Hi friends, welcome to our channel Manju tailoring vlogs. ఈరోజు వీడియో వచ్చేసి blouse front part shape belt joint అయితే చేస్తున్నానండి. వీడియో బాగుంటుంది చూడండి, లాస్ట్ వరకు చూసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వచ్చేసి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్లుగా షేప్ బెల్ట్ రైట్ రంగు చూసుకొని మళ్ళీ వచ్చి రైట్ రంగు చూసుకున్న తర్వాత అట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలా.
నువ్వు ఇష్టంగా తినేవేంటో చెప్పు.
డబల్ స్టిచ్ అయితే వేసుకోండి, సింగిల్ స్టిచ్ అయితే మళ్ళీ కుట్టు ఊడిపోతే ప్రాబ్లం కదా. అందుకనేసి నేను అయితే ప్రతి బ్లౌజ్కి కూడా డబల్ స్టిచ్ అయితే వేస్తాను, మీరు కూడా డబల్ స్టిచ్ వేయండి. మా సైడ్ అయితే లోడింగ్ సిస్టమ్ అయితే చేయరండి స్టిచ్చింగు. మదనపల్లి అట్లయితేనే లోడింగ్ వేస్తాను. నాకు వచ్చు లోడింగ్ సిస్టమ్తో కూడా షేప్ బెల్ట్ జాయింట్ చేస్తాను. కానీ నేను కస్టమర్ ఇచ్చే డబ్బులు బట్టి ఉంటుంది కదా మనం చేసే స్టిచ్చింగు, అంటే ఫిట్టింగ్ ఫినిషింగ్ బాగానే ఉంటుంది. షేప్ బెల్ట్ లోడింగ్ సిస్టమ్ చేయాలంటే వాళ్ళు డబ్బులు ఎక్స్ట్రా ఇయ్యరు కాబట్టి మామూలుగా చుట్టూ తిప్పేసి మళ్ళీ చుట్టూ కుట్టేసేసి కుట్టేస్తాను. వీడియోలో చూపిస్తున్నట్లు ఫాలో అవ్వండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మా ఛానల్ మీకు నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళా ఇది వచ్చేసి నేను ఈ వీడియో అయితే సెల్ఫీ స్టిక్లో అయితే తీస్తాను, సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను. అది ఎట్లా వాడాలో ఇంకా వీడియో తీసేది నాకు కొద్దిగా తెలియలేదు. మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం కామెంట్ చేయండి, ఎట్లా సెల్ఫీ స్టిక్ ఎట్లా అది మెయింటెనెన్స్ ఎట్లా చేయాలనేది నాకు అర్థం కాలే. వీడియో ఎటు సైడ్ పెడితే క్లారిటీగా వస్తుందనేసి. ఇంకొచ్చేసి చూసారా, అట్లా షేప్ బెల్ట్ కొంచెం ఎక్స్ట్రానే ముందుగానే తీసుకుంటాను నేను. తర్వాత బ్లౌజ్కి సరిపోతుంది కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఉంటే అది నేను కట్ చేసేస్తాను. మీరు కూడా ఇట్లా చేయండి. ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాను. మాదైతే ఆంధ్రప్రదేశ్ కదా, మాది ఆంధ్ర కాబట్టి మాకు ఉక్స్ పట్టి ఎడం చేతి వైపు ఉంటుంది, కాజా పట్టి కుడి చేతి వైపు ఉంటుంది. తెలంగాణలోకైతే ఉక్స్ పట్టి కుడి చేతి వైపు, ఎడం చేతి వైపు కాజా పట్టి ఉంటుందని కొన్ని వీడియోస్లో అయితే నేను చూసి తెలుసుకున్నాను. మా సైడ్ అయితే ఎడం చేతి వైపే ఉక్స్ పట్టి, కుడి చేతి వైపు కాజా పట్టి ఉంటుంది ప్రతి బ్లౌజ్కి కూడా. ఎవరన్నా అయితే బెంగళూరులో అట్లా కుట్టించుకున్న వాళ్ళు అయితే కన్నా వాళ్ళకి ఉంటాయి. కేరళ నిన్నైతే ఒకరు కేరళ వాళ్ళు ఇచ్చిండ్రి, వాళ్ళ బ్లౌజ్కి అయితే రైట్ సైడే ఉండే ఉక్సు పట్టి, వాళ్ళకి అట్లనే కుట్టించేస్తే. కొన్ని బ్లౌజులు అట్లా ఉంటే మనము అట్లే కుట్టేస్తాం, లేకపోతే మామూలు నార్మల్ మా సైడ్ ఎట్లా ఉందో మేము మా సైడ్ ఎడం చేతి వైపే కాబట్టి ఎడం చేతి వైపే నేనైతే కుట్టేస్తాను. చూడండి, అది కుడి పక్కది.
అసలు మా నాన్న ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు.
ఇప్పుడు నేను ఎందుకు సైలెంట్గా ఉన్నానంటే వీడియో కొద్దిగా జాగ్రత్తగా మీరు చూస్తారని ఉన్నాను.
నాన్న ఎలా ఉంటాడో తెలియదంటే మరి అతను చూసి ఎందుకు భయపడుతుంది?
ఇప్పుడు ముందు కుట్టింది ఇది, ఇప్పుడు కుడతాండేది ఉక్స్ పట్టి. చూడండి, అట్లా తిప్పేసి కుట్టేస్తే డబల్ స్టిచ్ పడినట్టు ఉంటుంది. చినిగిపోకుండా చాలా జాగ్రత్త బాగుంటుంది.
ఏ రౌడీ, ఏంటి ఆ తింటాం? చూడు మూతికి ఎలా అంటుకుందో. ఉండు తుడుస్తాను.
ఉక్స్ పట్టీని అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కుట్టండి. మీరైతే రైట్ సైడ్ కుట్టండి. నేనైతే మీకు ఎట్లా అలవాటు, రైట్ సైడ్ అలవాటు అయితే రైట్ సైడే కుట్టండి. లెఫ్ట్ సైడ్ అయితే మీరు కూడా లెఫ్ట్ సైడే మాలాగా లెఫ్ట్ అయితే ఉక్స్ పట్టి వేసుకోండి, రైట్ సైడ్ అయితే కాజా పట్టి వేసుకోండి.
స్కూల్కి కూడా వెళ్తాం. మళ్ళీ ఇలా చిన్నపిల్లలు తింటావేంటి?
నీ కూతురికి ఆడు సేవ చేస్తున్నాడేంటి?
వీడియో అయితే బాగా క్లారిటీ అయితే వస్తుంది.
ఏంటది ఆ బుడ్డదాని తండ్రి నువ్వా?
సెల్ఫీ స్టిక్లో తీసినా కూడా
చూడు, చేతి కూడా తుడుచుకున్నావు.
ఖర్చులు అట్లా కనిపిస్తాయి. మనము ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ దానికి ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు.
ఇంకా చూసింది చాలు, పద.
నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ కూడా లేదు, మేము నార్మల్గా కుట్టేస్తాను. కానీ ఫినిషింగ్ అయితే మాత్రం తగ్గేదే లేదు, బాగుంటుంది.
అందరూ అడగలేదు.
నీట్ ఫినిషింగే ఉంటుంది జాకెట్ అంతా. మా ఊర్లో
నీకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలా? అవును.
నేనే బాగా కుడతాను అందరికంటే కూడా. గొప్పలు చెప్తానని అనుకోవద్దండి, సీరియస్లీ నిజము. ఇంకా
నా.
ఇంతవరకు అయితే కుట్టేసినాక చూసారా, షేప్ బెల్ట్ కుట్టినాను, ఉక్స్ పట్టి జాయింట్ అయితే చేసినాను.
బుడ్డ దర్శనం బానే ఉంది. ఎందుకు అంత కష్టపడి పట్టుకున్నావు? అంటే నువ్వింకా జూ అని పిలు. ఇది బాగుంది. ఇప్పుడు చెప్పు, ఇంకో ఐస్ క్రీమ్ కావాలా? వద్దు జో.
బీ మనుషులు
ఇదంతా కేక్.
అదే మసిగుడ్డ ఇట్లా. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.